అందరికీ నమస్కారం. టీడీపీ సీనియర్ నేత ఆత్మహత్య తీవ్ర దుఃఖంలో నాయకులు. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి రీచ్ చేయగలుగుతాం. అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, మండలంలోని అరమంగళం గ్రామానికి చెందిన తెదేపా సీనియర్ నేత ప్రభాకర్ రెడ్డి బుధవారం సాయంత్రం ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే స్థానికులు పోలీసుల కథనం మేరకు మృతుడు వ్యక్తిగత కారణాలతో కొద్ది కాలంగా వేదన పడుతున్నాడు. ఈ నేపథ్యంలో గ్రామ సమీపంలో చెట్టుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే గుర్తించిన స్థానికులు ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఈ మృతికి కారణాలు ఏంటి, అది కూడా టీడీపీ సీనియర్ నాయకుడు ఇటువంటి వ్యక్తి ఆత్మహత్య చేసుకోవడం ఏంటనే తరుణంలో పోలీసులు వెనక బ్యాక్గ్రౌండ్ ఏమిటని దానిపైన అయితే మొత్తం రీసెర్చ్ చేసి ఎంక్వైరీ చేస్తున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఇప్పుడు వరకు చూసిన ప్రతి ఒక్కరు కూడా thank for watching friends.